హయత్ నగర్ రాఘవేంద్ర కాలనీ లిటిల్ యాంగిల్స్ కాన్వెంట్ స్కూల్లో గణేష్ నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని గణపతిని ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. నిమజ్జనం సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ నృత్యాలు, భక్తి గీతాలు ఆలపించి వాతావరణాన్ని ఆధ్యాత్మికంగా మార్చారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ రవికుమార్, ప్రిన్సిపల్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలు పిల్లల్లో ఐక్యత, సాంస్కృతిక విలువలను పెంపొందిస్తాయని పేర్కొన్నారు. విద్యార్థుల భక్తి భావం, శాంతి, సత్సంకల్పాలను పెంపొందించడంలో ఇలాంటి వేడుకలు ఉపయుక్తమని తెలిపారు. నిమజ్జన కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
रत्न खचित फारा तुझ गौरी कुमरा, चंदनाची ओटी कुंकुम केशरा.
हिरे जडित मुकुट शोभतो बरा, ऋण सुणती पुरे चरणी घागरिया, चरणी घागरिया हो चरणी घागरिया.
जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती, कामना पूर्ती हो कामना पूर्ती. लंबोदर पीतांबर फणीवर वंदना, सरळ सोंड वक्र तुंड त्रिनयना.
दास रामाचा वाट पाही सदना, संकटी पावावे.
కెల్లా ఆదిదేవుడైనటువంటి ఆ విఘ్నేశ్వర మహారాజుని పూజ చేయడం అనేది మా లిటిల్ ఏంజిల్స్ కాన్వెంట్ స్కూల్లో ఆనవాయితీగా వస్తుంది. గత దశాబ్ద కాలంగా మా యొక్క ప్రిన్సిపాల్ గారు మరియు మా యొక్క స్టాఫ్ యొక్క కృషితోని ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. సో ఈసారి ఎప్పటిలాగానే ఈసారి కూడా ఆ, ఎంతో ఘనమైన రీతిలో మా సిబ్బ పాఠశాల సిబ్బంది వాళ్ళ సొంత ఖర్చులతోనే ఆ వినాయకుని పూజ చేయడము, తద్వారా వారి ఆశీర్వాదంతో పదో తరగతి పిల్లలు వంద శాతం ఫలితాలు సాధించడంలో ఆ యొక్క విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు మాకు ఎల్లవేళలా నిండుగా ఉంటున్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరము మేనేజ్మెంట్తో పాటు కలిసి పాఠశాల సిబ్బంది వారి కృషితో మాత్రమే విద్యార్థుల యొక్క ఆశీర్వాదాలు మంచిగా ఇవ్వాలి, చెప్పిన పాఠాలు బాగా అర్థం కావాలి అని చెప్పి మా యొక్క పాఠశాల సిబ్బంది ఇరవై నాలుగు గంటలు కృషి చేసి ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలు గత దశాబ్ద కాలంగా ఎంతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అందుకుగాను మేనేజ్మెంట్ వారు వారి యొక్క ఆ, యథాశక్తి పలహారాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు పాఠశాలలో పనిచేస్తున్న అందరి సిబ్బందికి ఆ గణాధీశుడు అష్టైశ్వర్యాలు, సకల ఆరోగ్యాలు అన్నీ కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
మా చైర్మన్ సార్ సహకారంతో గత పది సంవత్సరాల నుంచి పాఠశాలలో గణేష్ విగ్రహాన్ని ఆ, ఏర్పాటు చేసుకొని నవరాత్రులు పూజలు నిర్వహించుకొని విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి పాఠశాల సిబ్బంది అందరూ కూడా వాళ్ళందరూ ఆ పూజలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు పొందుతూ, ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా సకల సౌభాగ్యాలు కల్పిస్తున్నాడు. భవిష్యత్తులో కూడా అలాంటి సౌక అందరికీ కూడా ఆయుర్వేద అవసరాలు కలగాలని చెప్పేసి మరొకసారి భగవంతుని కోరుకుంటున్నాను. ఇవన్నిటి కూడా మా చైర్మన్ సారు మాకు ఎల్లవేళలా నా ఎన్నంటి విండి మాకు సహకరిస్తున్నందుకు ఆ సారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.